పట్టుదారం నేస్తే కోక, అది కట్టుకొని దారినొస్తే కేక. పట్టుకుంటే పరవశించుకోక, అది ముట్టుకుంటే ధరగూడ కేక. పట్టుదారం నేస్తే కోక, అది కట్టుకొని దారినొస్తే కేక. ఉత్తరాది వారికైనా దక్షిణాది వారికైనా, ఈ దేశం వారికైనా ఏ దేశం వారికైనా ముచ్చటగా ఉంటుంది కోక, అది ఎచ్చటున్న వారికైనా కేక. పట్టుదారం నేస్తే కోక, అది కట్టుకొని దారినొస్తే కేక. కంచి పట్టు అయినా గాని ధర్మవరం అయినా గాని, బనారసు అయినా గాని వెంకటగిరి అయినా గాని, మురిపించు మువ్వన్నెల కోక, అది కురిపించు కనువిందుల కేక. పట్టుదారం నేస్తే కోక, అది కట్టుకొని దారినొస్తే కేక. పువ్వంచు చీరగాని మువ్వంచు చీరగాని, నెమిలంచు చీరగాని చిలుకంచు చీరగాని, ఎవరికైనా బాగుంటది కోక, అది చివరిదాకా చిత్రంగా కేక. అహ పట్టుదారం నేస్తే కోక, అది కట్టుకొని దారినొస్తే కేక. చిన్నవాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, అమ్మమ్మలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు, కట్టుకుంటే బంగారం కోక, అది చుట్టుకుంటే సింగారం కేక. పట్టుదారం నేస్తే కోక, అది కట్టుకొని దారినొస్తే కేక. వానొస్తే తడవద్దు మరకలేమి పడవద్దు, కూర్చుంటే నలగొద్దు కూర్చుంటే మరిముద్దు. పండగ పెళ్ళికి గడతరు కోక, అది ఎండగాస్తే గడితేనే కేక. పట్టుదారము నేస్తే కోక, అది కట్టుకొని దారినొస్తే కేక. కంటికి ఇంపుగా గట్టి సెంటు కొట్టుకుంటారు, ఒంటేలుగు బోత్తడని సంటో నీ ఎత్తుకోరు. ఎన్నాళ్ళు దాచిన ఈ కోక, అది వన్య చిన్న జరిగిపోని కేక. ఆహ పట్టుదారము నేస్తే కోక, అది కట్టుకొని దారినొస్తే కేక. అది కట్టుకొని దారినొస్తే కేక. అది కట్టుకొని దారినొస్తే కేక.